Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియో ఎంతో కొంత మీకు యూజ్ అవుతుంది కాబట్టి. గృహప్రవేశానికి ముందుగానే మనం ఏమేమి తెచ్చుకోవాలి, మనం హౌస్లోకి వెళ్ళేటప్పుడు ఏమేమి వస్తువులు మనతో తీసుకువెళ్ళాలి అన్నది నాకు తెలిసినంతలో ఈ వీడియోలో మీతో క్లారిటీగా షేర్ చేసుకుంటానండి. అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వటం మర్చిపోద్దు. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? గృహప్రవేశానికి ముందుగానే దేవుడి ఫొటోస్ని నీట్గా క్లీన్ చేయాలండి. కొత్త ఫొటోస్ అయినప్పటికీ కూడా కొంచెం పసుపు వాటర్లో క్లాత్ ముంచి ఆ క్లాత్తో ఫొటోస్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూస్తున్న విధంగా నీట్గా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టి దేవుడి ఫొటోస్ అన్నీ కూడా అలంకరణ చెయ్యాలండి. సో మనకి ముఖ్యంగా అన్నవర సత్యనారాయణ స్వామి ఫోటో అయితే తీసుకువెళ్తాం కదా. సో మిగతా ఫొటోస్ అన్నీ మన ఇష్ట దైవాలు ఎన్ని ఉంటే అన్ని ఫొటోస్ అయితే తీసుకువెళ్ళొచ్చు. సో అలాగే ఆవు దూడ కూడా మనం దేవుడి ఫొటోస్తో పాటుగానే కొత్త ఇంట్లోకి అడుగు పెట్టే ముందు తీసుకువెళ్ళాలండి. ఇక్కడ చూసారు కదా, వెండివి ఆవు దూడకు కూడా గంధం కుంకుమ బొట్లు అయితే తాకుకి ముఖానికి కూడా పెట్టి అలంకరణ అయితే చేసుకోవాలండి. మనం ఆవు దూడని దాటించుకున్నప్పటికీ కూడా ఈ ఎండి ఆవు దూడ అయితే తీసుకువెళ్ళాలి కొత్త ఇంట్లోకి వెళ్ళే ముందు. దానికి కూడా ఇలా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టి ఇవన్నీ కూడా గృహ ప్రవేశానికి ముందుగానే సిద్ధం చేసుకోవాలండి. సో వీళ్ళకైతే నైట్ వచ్చింది గృహప్రవేశం మంచి నైన్ థర్టీ ఆ టైంకి. సో మార్నింగ్ అంతా కూడా ఇవన్నీ కూడా సిద్ధం చేసామండి. సో ఇక్కడ మీరు చూసారు కదా, బుజ్జి ఆవు దూడ చాలా బాగున్నాయి. అలాగే వాటితో పాటుగానే మనం నిత్యం పూజ చేసుకునే గౌరమ్మ వినాయకుడిని కూడా తీసుకువెళ్ళాలండి. ఇలా ఒక ఇత్తడి ప్లేట్లో దేవుడి ఫొటోసు, ఇందులో పసుపు కుంకాలు గుర్తు, కొన్ని పువ్వులు, అలాగే మజ్జిగ కవ్వాన్ని కూడా ఇంపార్టెంట్గా పెట్టుకోవాలండి. మజ్జిగ కవ్వానికి కూడా మొత్తం పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టి అలంకరణ చెయ్యాలి. సో అలాగే మన గుమ్మాలకి, అంటే గృహప్రవేశం చేసిన తర్వాత గుమ్మాలకి గుమ్మడికాయలను అయితే కట్టమంటారండి. బూడిద గుమ్మడికాయలకి మూడు వైపులా కూడా ఇలా పసుపు రాసి అడ్డనామాల కింద కుంకుమతో గంధంతో బొట్లు అయితే పెట్టాలండి. వీటికి ఉట్టులు అయితే ఉంటాయి కదా కొత్తవి. సో ఇలా ప్లాస్టిక్ ఉట్టులో వీటిని అమర్చుకుని ఇవి కూడా ఒక సంచిలో అయితే పెట్టుకోవాలి. పూజ అంతా అయిన తర్వాత ఇవి గుమ్మాలకు కట్టమని చెప్తారు కదా పూజారి గారు. నెక్స్ట్ వచ్చేసి మంచి గుమ్మడికాయ అండి. ఖచ్చితంగా మంచి గుమ్మడికాయని గుమ్మం కాడ బద్దలు కొట్టే మనం కొత్త ఇంట్లో కడిగి పెడతాం కదా. సో ఇది బద్దలు కొట్టినప్పుడు రెడ్ కలర్ కింద అయితే చిమ్ముద్ది కదండి. అది ఎలా అన్నది ఇక్కడ చెప్తాను మీకు. ముందుగా గుమ్మడికాయకి ఈ ముచ్చుకు వైపున ఇలా హోల్ కింద అయితే కట్ చేయించుకోవాలి. కట్ చేయించుకున్న దాంట్లో సున్నం పసుపు వేస్తే అది రెడ్గా కలర్ చేంజ్ అవుతుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సున్నం డబ్బా అన్నమాట. గంధం డబ్బాల్లాగా సున్నం డబ్బాలు కూడా అమ్మేస్తున్నారండి. ఇంతకు ముందు అయితే ప్రతి వారింట్లోని సున్నం ఉండేది. ఇప్పుడు ఎవ్వరు కూడా ఈ గుళ్ళో ఉడికేసి సున్నం అయితే తయారు చేసుకోవటం లేదు కదండి. బయట మార్కెట్లో మనకు ఆ డబ్బా దొరుకుతుంది. అది కొంచెం వేసుకుని ఈ హోల్లో పసుపు వేసుకుంటే రెడ్డిష్ కలర్గా అయితే వస్తుందండి. ఈ గుమ్మడికాయకి కూడా పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టాలి మూడు వైపులాని. సో ఇలా గుమ్మడికాయలు అయితే సిద్ధం చేశారు కదా. ఇక్కడ వచ్చేసి తాటాకు బొట్లు, బియ్యం బస్తాలు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ ఉన్న తాటాకు బొట్లన్నింటికీ కూడా ఇలా చుట్టూతా పసుపు రాసి కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టాలండి. ఇవన్నీ కూడా కావుళ్ళమాట.
సో అంటే ఇప్పుడు గృహప్రవేశం చేసుకునే వాళ్ళకి పుట్టింటి తరపు నుంచి పంపిస్తారండి బియ్యం బస్తాలు, వాళ్ళు కట్టుకోవడానికి బట్టలు, అలాగే బెల్లం, పసుపు కొమ్ములు, ఇలా పుట్టింటి కావిడని కావిళ్ళు అయితే పెడతారు. అవన్నీ కూడా అక్కడ సిద్ధం చేశారు. గృహప్రవేశం టైంకి చాకలి వాళ్ళు వచ్చి ఆ కావిళ్ళు అయితే తీసుకొస్తారండి. సో అది కూడా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. కొత్తింట్లో అడుగు పెట్టే ముందు ఆడపడుచులతో బిందెలతో నీళ్లు దింపించుకుంటారండి. సో ఇంటి ఆడపడుచు అయిన ఆమె కలిబొడ్డు అయితే ఎత్తుకుంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా ఈ రాగి ఇత్తడి బిందెలు అయితే ఎత్తుకుంటారండి. సో రెండు ఇత్తడి బిందెలు, ఒకటి రాగి బింది, వాటికి కూడా చుట్టూతా పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఇలా పూల దండలతో అలంకరణ అయితే చెయ్యాలండి. వీటితో పాటుగానే గుగ్గిళ్ళు ఉడకేయడానికి ఒక మట్టి పిడత, అలాగే కంద ఉడకేయడానికి ఒక మట్టి పిడత అయితే తీసుకుంటాం కదండి. వాటికి కూడా మొత్తం అంతా పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టి అలంకరణ చేయాలి. ఆ వీడియో కూడా షూట్ చేశాను, మిస్ అయినట్టుందండి. అలాగే ఇంకా నెక్స్ట్ మనకి అన్నవర సత్యనారాయణ స్వామి వారి వ్రతం అయితే నోచుకుంటాం కదా, ఆ నోముకు కావలసినవి పువ్వులు, తమలపాకులు, పాకు చెక్కలు, పసుపు కొమ్ములు, ఖర్జూరం, ఇంక ఇవన్నీ కూడా మనకి పూజారి గారు అయితే లిస్ట్ రాసిస్తారు కదా, ఆ లిస్ట్ ప్రకారం అవన్నీ కూడా ఒక సంచిలో అయితే సిద్ధం చేసామండి. అలాగే ఇక్కడ కలిబుడ్డుకు కూడా పసుపు కొమ్ము కట్టి ఇలా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టి పూలదండ అయితే కట్టారు కదా. ఈ కలిబుడ్డి ఇంటి ఆడబడుచు అయితే ఎత్తుకోవాలండి. మిగతా ఈ రాగి ఇత్తడి మూడు బిందులు ఉన్నాయి కదా, ఇవైతే ఆడబడుచు వరుస అయిన వాళ్ళు ఎవరైనా ఎత్తుకోవచ్చు అన్నమాట. సో చూసారు కదా, అంటే అయితే పూలదండలు కట్టాక వీడియో షూట్ చేస్తున్నానని అవైతే అలా సర్ది పెట్టిందండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇత్తడిది పెద్ద అట్ల రేకు అయితే ఉంది. దీంట్లోనే నిప్పి రాజేసుకుని కొత్త ఇంట్లోకి అడుగైతే పెడతారు కదా, అవన్నీ కూడా సంచుల్లో అయితే సిద్ధం చేసుకున్నాము ముందుగానే. సో ఇంకా మేము కొత్త హౌస్కి అయితే వచ్చేసామండి. సో అప్పటికే హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసారు, అంటే ముందు రోజే కడిగేశారండి. సో ఇంక ఈ రోజు వచ్చేసి ఏంటంటే ఇంకా హౌస్ కడిగిన తర్వాత ఇంటి గల వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ ఇంట్లోకి అడుగు పెట్టకూడదండి. ఇంకా మేమైతే వచ్చాము. ఈవినింగే గృహప్రవేశం కదా, మామిడి తోరణాలు కట్టేసి అలాగే ఇంకా హౌస్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసేద్దాము. ఇంకా కొన్ని కొన్ని కరెంట్ వర్క్స్ అయితే అవ్వలేదండి, అవన్నీ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడండి, నైట్ నైన్ థర్టీకి గృహప్రవేశం మంచిమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అలా అయ్యిందండి. ఇంకా చాలా వర్క్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు ఇంకా ఆపమన్నా కూడా ఆపకుండా కరెంట్ వర్క్ అయితే చేస్తున్నారండి. సో ఇంకా మేమైతే క్లీన్ చేద్దామని వచ్చాము. వాళ్ళు ఏంటంటే ముందు రోజు హౌస్ అంతా కూడా పైనుంచి కిందకి త్రీ ఫ్లోర్స్ కూడా కడుక్కు వచ్చేసారండి. ఇంకా కడిగేసి ముగ్గు పెట్టిన తర్వాత మళ్ళీ మంచి టైం వరకు కూడా ఈ ఇంట్లోకి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవ్వరూ కూడా అడుగు పెట్టకూడదండి. సో అంటే కుటుంబ సభ్యులు అంటే ఇప్పుడు ఇంట్లో గృహప్రవేశం చేసుకునే వాళ్ళు అత్తగారు, మామగారు, కోడళ్ళు, మనవలు వాళ్ళ వరకు మళ్ళీ ఇంట్లోకి అయితే రాకూడదండి. సో కడగనంతసేపు రావచ్చు అంటే ముందు రోజే మొత్తం అంతా కూడా క్లీన్ చేయించేశారు కాబట్టి ఇంక ఈ రోజు అయితే వాళ్ళు రాకూడదండి. ఈ రోజు నైటే కదా గృహప్రవేశం. సో అందుకే నేను మా ఫ్రెండు, అమ్మ, ఆంటీ మేము అందరము వచ్చామండి. ఎందుకంటే ఇంక ఇక్కడ ఏమేమి వర్క్స్ ఉన్నాయో అన్నీ చూసి అన్నీ కూడా సర్ది పెట్టాలి కదా.
మరి నైటే కదా గృహప్రవేశం అనేసి. సో అప్పటికి ఇంక ఈ కరెంట్ వర్క్ వాళ్ళు అయితే చాలా ఇసిపించారండి. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే కింద వరకు వర్క్స్ మొత్తం పూర్తయిపోయాయి, సెకండ్ ఫ్లోర్లో అయితే ఈ కరెంట్ వర్క్ అవుతుందండి. సో దానివల్ల ఇంకా పైన అంతా కూడా చాలా గత్తరగా ఉంది. ఇంక ఇక్కడైతే ఏం క్లీన్ చేయలేము కదా. అప్పటికే టైం వచ్చేసి త్రీ థర్టీ అయిపోయిందండి. ఇంక సర్లే కిందైనా క్లీన్ చేద్దాంలే, పైన ఇంక వర్క్ అయిన తర్వాత వాళ్ళే చేసుకుంటారు, పని వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారులేండి, వాళ్ళకి మేము చేసుకుంటాంలే అని చెప్పారు. సో ఇంక వాళ్ళు చేసుకుంటారులే, కింద వరకు క్లీన్ చేద్దాం అనేసి ఇంక మేము పైన అయితే అలా చిన్నగా వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేసి ఇంక కిందకి దిగేసామన్నమాట. సో పై రూమ్ అయితే చూడండి, లైటింగ్ అంతగా లేదు కదా, అంత క్లారిటీగా తెలియటం లేదు. ఇంకా పైన వర్క్ అయ్యాక క్లీన్ చేద్దామని కిందకు వచ్చేసామండి. కరెక్ట్గా కిందకు వచ్చిన టైంకి పూల డెకరేషన్ చేసేవాళ్ళు పూలు తీసుకువచ్చారండి. వీళ్ళు మొత్తం హౌస్ అంతా కూడా పచ్చి పూల డెకరేషన్ అయితే చేస్తారు. సో ఇంక మళ్ళీ మేము కింద క్లీన్ చేసినప్పటికీ కూడా మొత్తం ఈ పూల రేకులు ఇవన్నీ పడిపోతాయి కదా, ఏం చేయాలని ఆలోచించుకుంటూ అలా వీడియో షూట్ చేశాను. సో ఇవి వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతంలో పూలదండలు వేస్తారు కదా, సో దానికోసం అనేసి రోజెస్, అలాగే చూడ్డానికి గులాబీ సారీ మల్లెపూల్లా కనిపిస్తున్నాయి కదండి, అవి మల్లెపూలు కాదు, సో వేరే పూలు ఏవో మొగ్గల్లా ఉన్నాయి, వాటితో అయితే దండలు గుచ్చి తీసుకొచ్చారు. డోర్స్ అయితే భలే ఉన్నాయి కదా. ఇంకా కింద అయితే చాలా వరకు వర్క్స్ అన్నీ పూర్తయిపోయాయండి. ఇంకా కింద అయితే ఒకసారి తుడిచేసి మొత్తం తడిపెట్టి ఇంటికి నాలుగు మూలలా కూడా ముగ్గులు అయితే వెయ్యాలంటండి. అంటే ప్రతి రూమ్లోని కూడా నాలుగు మూలల్లోని ముగ్గు అయితే పెట్టాలంటండి ఖచ్చితంగా. సో ఇంకా ముగ్గులు అవన్నీ పెడదామనేసి ఇంక ఈ మామిడి తోరణాలు ఇవన్నీ కూడా పని వాళ్ళు అయితే కట్టేశారండి. సో ఇట్లా పని అయితే ఏం లేదు. ఇంకా పూజా రూమ్ తలుపు చూడండి భలే ఉంది కదా. ఒక పక్క గోమాత, ఒక పక్క డమరకము, కలసము, త్రిశూలము, లోటస్, ఇలా మొత్తం తలుపుకి దేవుడికి సంబంధించినవన్నీ కూడా వేపించారండి. భలే అనిపించింది. శంఖం, కూర్మావతారం, స్వామివారి తాబేలు, దీపం, ఇలా రెండు పద్మాలు భలే ఉంది కదండి పూజా రూమ్ తలుపు వచ్చేసి. సో ఆంటీ నేను అయితే పూజా రూమ్ డోర్ ఓపెన్ చేసాము. పూజా మందిరం అంతా కూడా భలే ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ పూజ అది దేవుడి ఫొటోస్ అన్నీ పెట్టాక ఇంకా కలగా నిండుగా ఉందండి. ఆ వీడియో రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కదా అన్నట్టుగా. సో ఇంకా కిచెన్లో కూడా వర్క్ అంతా పూర్తయిపోయింది, కానీ అక్కడక్కడ కొన్ని గత్తర సామాన్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా తీసేసి అయితే క్లీన్ చేసామండి. గృహప్రవేశానికి ముందుగా ఎంత హడావుడోనండి. గృహప్రవేశం టైంలో ఏ హడావుడి ఉండదు, ఇంతేనా అనిపిస్తుంది. కానీ ముందు నుంచి ఉంటుంది కదా ఈ వర్క్ అంతా, ఇదే పెద్ద హడావిడి, అందరం ఒకే చోట సందడి సందడిగా భలే అనిపించిందండి. సో ఇంకా మొత్తం అన్ని గుమ్మాలకి కూడా ఖచ్చితంగా మామిడి తోరణాలు అయితే కట్టాలండి. అలాగే పూలు కూడా అలంకరణ చేస్తున్నారు కదా, ఖచ్చితంగా కొత్త ఇంట్లో అడుగు పెట్టాము అంటే మొత్తం ఈ హౌస్ అంతా కూడా మామిడి తోరణాలు కట్టుకోవాలి. పచ్చి పూలతో చక్కగా గుమ్మాలకి డెకరేషన్ అయితే చేయాలండి. సో ఇక్కడ కూడా బెడ్ మీద పరుపు అయితే ఉంది. ఇంకా అది ఏంటి ఇంత చిన్న పరుపు ఉంది అనుకున్నాను ఫస్ట్ నేను చూసి. ఆంటీ అందమాట అది ఓపెన్ చేస్తే పొంగునట్టుగా అవుతుందిలే పరుపు, అది చూడడానికి చిన్నదిగా ఉంటుంది అనిపించింది నాకు. ఇంత బెడ్ మీదకి ఇంత చిన్న పరుపు ఏంటిది, ఏదో ఒక దివాన్ కాట్ మీద వేసుకునే పరుపులా అనిపించిందండి చూడ్డానికి. ఇక్కడ బీరువా పెట్టుకోవడానికి చూడండి, సేమ్ ఇంకా ఆ మంచానికి వెనకాల వాల్ పేపర్కి సంబంధించినట్టుగానే సేమ్ డిజైన్తో ఒక బీరువా అయితే చేశారండి. సో అంటే వాళ్ళకున్న గార్డెన్ బీరువా కొలతల ప్రకారం ఇలా మొత్తం ఇటు సైడ్ ఇలా చేశారంట. సో అందులో మనం బీరువా పెట్టుకోవచ్చు అంట. ఇంకా అమ్మ అలాగే అమ్మమ్మ వీళ్ళందరూ కూడా వచ్చారు. ఆ ఇంటి దగ్గర అన్ని పూజకు కావాల్సిన సిద్ధం చేసేసాం కదా, ఇంకా ఇక్కడ వర్క్ అయితే ఉంది కదా అనేసి ఇంకా అందరం ఇక్కడికైతే వచ్చేసామండి. ఇంకా మిగతా వర్క్స్ అన్నీ కూడా వాళ్ళు అక్కడ చేసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి రాకూడదు కదా, అందుకనేసి మిగతా పూజకు కావాల్సినవన్నీ కూడా వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు సర్దుకుంటున్నారు. మేము వరకు వచ్చాము. ఇంకా కబోర్డ్స్ ఇవన్నీ కూడా చాలా నీట్గానే ఉన్నాయి. వీళ్ళు కింద వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ తీసుకున్నారండి, పైన వచ్చి డబుల్ బెడ్రూమ్స్ మాట. సో ఇది వచ్చేసి వాష్రూమ్ అటండి. మొత్తం అంతా హోమ్ టూర్ కింద వీడియో అయితే తీయలేదు కానీ నార్మల్గా తీసాను. ఇంకా వాష్రూమ్ కూడా ఇవన్నీ వర్క్స్ అవ్వాలండి, అంటే మంచి వచ్చేసింది, మళ్ళీ నెక్స్ట్ మూడం కదా అన్నట్టుగా. ఇంకోటి ఏంటంటే చాలా వరకు వన్ ఇయర్ అంటే శంకుస్థాపన చేసిన తర్వాత వన్ ఇయర్ లోపే గృహప్రవేశం అయితే చెయ్యాలి కదండి. అందుకనేసి వీళ్ళు మంచి అయితే వన్ ఇయర్ లోపే పెట్టించుకోవాలి అన్నట్టుగా కరెక్ట్గా ఇంకా టూ డేస్కి అనుకుంటానండి వన్ ఇయర్ పూర్తయిపోతుంది అంటే శంకుస్థాపన చేసి. ఎందుకంటే వీళ్ళు లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో ఏకాదశి అయినా నెక్స్ట్ డే అండి క్షీరాబ్ది ద్వాదశి రోజు వీళ్ళు శంకుస్థాపన మంచి అయితే పెట్టుకున్నారు. కరెక్ట్గా మళ్ళీ ఈ సంవత్సరం క్షీరాబ్ది ద్వాదశి అయినా ఫైవ్ డేస్కి అయితే వీళ్ళు గృహప్రవేశం మంచి అయితే పెట్టుకున్నారండి. ఆ విధంగా వన్ ఇయర్ లోపే వీళ్ళు గృహప్రవేశం అయితే చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ దీపావళి కొంచెం లేట్ కదా, ఇయర్ అయితే కొంచెం త్వరగా వచ్చింది కదండి. సో ఇంకా ఇంటి బయట కూడా ఇలాగా కొబ్బరాకులతో పందిరైతే వేసేసారు. మొత్తం అంతా కూడా ఆ బిల్డింగ్కి పూల డెకరేషన్ చేసి లైటింగ్ పెట్టి అలాగే మామిడి తోరణాలు అయితే కట్టారండి. నేను మొత్తం అంతా కూడా వీడియో షూట్ చేశాను లేదా అంతగా ఐడియా లేదు కానీ. సో ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ అయితే ఈ రూమ్ అంతా కూడా తుడిచేస్తుందండి. పని ఆవిడ వచ్చింది, తడిగుడ్డు పెట్టుకోవచ్చేస్తుంది. ఆల్మోస్ట్ కడిగేశారు కాబట్టి ఇంకా కడగనవసరం లేదంటండి, తడి పెట్టేస్తే సరిపోద్ది అన్నారు. తడి పెట్టిన తర్వాత ముగ్గులు అయితే వేయాలి. అలాగే ఇంక ఇక్కడ పరుపు కూడా వేసేసి బెడ్షీట్స్ వేసేద్దాము అనేసి ఇంకా మంచాల పైన పరుపులు ఉన్నాయి కదా, ఇవైతే కట్ చేస్తున్నాము. ఈ పరుపులు అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్నారంట, భలే ఉన్నాయండి. దివాన్ కాటుకు సరిపోయేంత పరుపులా కనిపించింది చూడ్డానికి. ఇది కట్ చేసిన తర్వాత మొత్తం ఈ కవర్ ప్యాక్ అంతా ఓపెన్ చేశాక ఇవి మొత్తం బెడ్ మీద అంతా వచ్చింది. భలే పొంగిందండి. కట్ చేసిన ఒక పది నిమిషాలకి మొత్తం పరుపు అంతా కూడా ఏదో మనం గాలి కొడితే ఏ విధంగా పొంగుద్ది ఆ విధంగా పరుపు వచ్చిందండి. నాకు ఫస్ట్ చూసి ఏంట్రా ఇది పరుపు అంటున్నారు, ఇది చూడ్డానికి ఏమో చిన్న దివాన్ కాట్ మీద పరుపులాగా ఉంది, మంచం చూస్తేనేమో సిక్స్ బై సిక్స్ మంచం ఎలా సరిపోద్ది, ఇవి రెండు పరుపులా, పై పరుపు కూడా దీని మీదే వేయాలని ఎన్ని డౌట్లో ఫైనల్గా ఆంటీ నేను అయితే ఇప్పేసి ఓపెన్ చేసామండి. ఓపెన్ చేశాక తెలిసింది ఇది చిన్న పరుపు కాదు, చాలా పెద్ద పరుపే.
ఈ ఆన్లైన్ ప్యాకింగ్ ఈ విధంగా చేశారా. ఈ మంచాలు కూడా వీళ్ళు మామూలుగా చేయించారండి. అంటే చాలామంది ఇప్పుడు మనకి వెనకాల వాల్ పేపర్ని బట్టి అలా గాల్లో సెట్ అయిపోయేలా చేస్తున్నారు కదా. ఇంకా మంచం ఓపెన్ చేయడానికి అంటే ఇంకా ఇప్పడానికి అలా కుదరకుండానే అలా చేసేస్తున్నారు కదా. వీళ్ళు అలా అయితే చేయించుకోలేదండి. సో ఎప్పుడంటే అప్పుడు మన నార్మల్ మంచాల ఇవి ఇప్పేసుకుని వేరే చోట వేసుకునేలాగే అలా చేయించారు. కానీ చూడ్డానికి వెనకాల బ్యాక్గ్రౌండ్కి సరిపడగా సేమ్ మోడల్ మంచాలు అయితే చేయించుకున్నారండి. పైన కింద కూడా సేమ్ ఒకేలాగా మంచాలు అయితే వీళ్ళు చెక్కతో బయటనే విడిగానే చేయించారు. ఇలా గోడలో ఫిక్స్ అయిపోయేలాగా మనకి ఎప్పుడంటే అప్పుడు ఇంకంటే కొన్ని కొన్ని మంచాలు ఇంకా అసలు జరపడానికి అలా అవ్వవు కదండి. అలా కాకుండా వీళ్ళు నార్మల్గా ఎప్పుడంటే అప్పుడు ఇవన్నీ ఇప్పేసుకుని నార్మల్ మంచాలాగే చేయించుకున్నారు. సో పరుపు చూసారు కదా, భలే వచ్చింది. ముందు ఆ రోల్ అంతా చూస్తే ఏంట్రా ఇంత చిన్న పరుపు అనిపించిందండి. ఇంక ఈ కవర్ ఇదంతా కూడా చాలా వరకు తీయలేదు, తర్వాత వాళ్ళే తీసుకుంటారు కదా అన్నట్టుగా దీనిపైన అయితే బెడ్ వేసేసి, అది సారీ బెడ్ పైన ఇంకా పిల్లోస్ వేసేసి గలేబీలు అయితే ఎక్కించేసి మొత్తం బెడ్షీట్ వేసేసి ఇంక ఈ రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసామండి. ఫైనల్గా రూమ్ అంతా చూడండి ఎంత బాగుందో కదా. మొత్తం ఈ వెనకాల wall paper designs, cupboards designs మొత్తం అంతా కూడా, అలాగే ఈ బెడ్ కూడా సేమ్ కలర్కి సెట్ అయ్యేలా చేయించుకున్నారు. ఇంకా కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేసేసారండి. ఇంకా పని అమ్మాయి అయితే ఫ్లోర్ అంతా కూడా తడిగుడ్డు పెట్టుకో వచ్చేస్తానన్నది. సో ఇంకా మేమందరం ఒకసారి బయటికి వెళ్ళిపోయినట్లయితే ఆ అమ్మాయి తడి పెట్టి వచ్చిన తర్వాత వచ్చి ఇంకా ముగ్గులు వేసి గడపలకి పసుపు ఇవన్నీ పుయ్యాలి కదా. ఇంకా మేమందరం కూడా బయటికి వెళ్ళిపోయామండి. ఆ అమ్మాయి అయితే తడిగుడ్డు పెడుతుంది. ఈ లోపు పూల డెకరేషన్ అయితే చేస్తున్నారు బయట. ఇంకా పొయ్యి పెట్టడానికి ఇటుకలకైతే పసుపు రాయాలంట. ఇంకా పని చేద్దాంలే, ఈ లోపు తడి అవుతుంది కదా అనేసి మేమైతే బయటకు వచ్చేసి ఇటుకలకైతే పసుపు వాటర్ కలుపుతున్నామండి.
పసుపు వేస్తున్నానండి,
చెప్పారు.
ఆ! చాలేమోండి కదండీ. చాలు చాలు మళ్ళీ పలసగా చేసుకోవాలి దాన్ని.
వాటర్ కలుపుతున్నాను.
ఇదేమో చెత్త వేసేది కదా మరి.
హ్మ్.
కొంచెం వాటర్ ఉండాలేమో అండి, ఇటుక మొలగాలి కదండి.
ఆ!
ఆ, మళ్ళీ వేసుకోవచ్చమ్మా ఏదైనా చిన్న.
ఇవి ఎన్నిటిలు మొత్తం ఎన్ని ఉండాలి?
పద్దెనిమిది తొమ్మిది
పద్దెనిమిది,
పద్దెనిమిదా?
పద్దెనిమిది పద్దెనిమిది
పంతొమ్మిదా పంతొమ్మిదా?
పరమేశ్వర సాయిరామ్ తండ్రి, సాయిరామ్ సాయిరామ్.
కుంకుమ ఉందమ్మా ఇక్కడ.
పాలు పొంగించడానికి పొయ్యిలు పెడతారు కదా, రెండు పొయ్యిలు అయితే పెడతారండి. ఒక పొయ్యి మీద పరమాన్నం, ఒక పొయ్యి మీద గుగ్గిలు అయితే ఉడికిస్తారు కదా. ఒక్కొక్క పొయ్యికి తొమ్మిది ఇటుకలు అంటండి. తొమ్మిది ఇటుకలు కూడా నార్మల్గా పసుపు రాయాలి కదా. అలా పసుపు రాసినట్లయితే మనం పసుపు ఎంత రాసినప్పటికీ ఇటుకి కనిపించదండి. ఇలా పసుపు వాటర్లో ముందుగా ఇటుకను ముంచినట్లయితే కొత్త ఇటుకలు కదా, మొత్తం ఆ వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి. సో తర్వాత మనకి పసుపు రాయటం ఈజీ అవుతుందండి. సో వీళ్ళు ఏంటంటే హోమం అంటే గణపతి హోమం ఇలాంటివి ఏమీ చేయించుకోవట్లేదు. దానివలన పొయ్యి కోసమే ఇటుకలు అయితే కేవలం పసుపు రాస్తున్నాము. అలా హోమాలు చేయించుకునే వాళ్ళకైతే ఇంకా ఎక్కువ ఇటుకలు అయితే ఉంటాయంటండి. ఆ అన్ని ఇటుకలకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలంట. అలాంటి తప్పుడు ఆ ఇటుకలన్నీ కూడా ముందుగా ఇలా ఒక డ్రమ్లోకి పసుపు కలిపిన వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఈ ఇటుకలన్నీ ముంచేసి తర్వాత ఈ విధంగా పసుపు రాసామనుకోండి, చూడండి ఎక్కడ పొడి అన్నది ఉండదు, ఇటుకంతా కూడా చక్కగా పసుపు అనేది అత్తుకుంటుందండి. అలా కాకుండా నార్మల్గా మనం పసుపు రాసామనుకోండి, ఆ పసుపు అంతా ఇటుక పీల్చేసుకుంటుంది. నెక్స్ట్ మనకి అక్కడక్కడ పొడుల కింద అయితే ఉండిపోద్దండి. అలా పొడులుంచి పసుపు అయితే రాయకూడదు కదా, ఇదేదో బాగుంది అనిపించింది నాకు కూడాని. నేను ఎప్పుడూ కూడా గృహప్రవేశానికి ముందుగా ఏం చేస్తారు, ఎలా సిద్ధం చేస్తారు, ఏమేం కావాలి అన్నవి కూడా నాకు అంత క్లారిటీగా తెలియదండి. అత్తయ్య గారి ఇంటి దగ్గర మేము పైన గృహప్రవేశం చేసుకున్నప్పుడు కూడా మాకు మా ఆడపడుచు వాళ్ళన్నీ కూడా సర్ది పెట్టేశారు. అందువల్ల నాకు వీటి గురించి అసలు ఏం తెలియదండి. నేను ఫస్ట్ టైం ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళ గృహప్రవేశానికి ఇవన్నీ దగ్గర నుండి చూస్తుంటే అమ్మో ఇంత చెయ్యాలా, ఇన్ని ఉంటాయా అని ఫస్ట్ టైం తెలుసుకుంటున్నాను ఇవన్నీ కూడాని. అందుకే అన్నీ ప్రతిదీ కూడా వీడియో అయితే షూట్ చేసి పెట్టానండి. అలాగే నాకు ఇంకొక డౌట్ కూడా వచ్చిందండి. ఇలా ఇటుకంతా కూడా పసుపు రాసేస్తున్నాము, కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాం కదా ఆంటీ, మరి ఇవి పొయ్యి పెట్టినప్పుడు మంట పెడితే ఈ పసుపు కుంకాలు ఇవన్నీ కాల్చినట్టు కాదా అంటే అలా కాదమ్మా అన్న
పెట్టేయమంటారు.
ఆహా.
మరి హోమాలకి అన్ని పెట్టేసి మళ్ళీ అన్ని పెట్టేసి మళ్ళీ అవి మరి వాడతాం కదా.
మా పెడతారు కదండి ముగ్గు, పసుపు, కుంకాలు. ఉమ్. మళ్ళీ ఇటుకలు ఏం చేస్తారండి?
ఇటుక ఇంట్లో ఏమన్నా ఇంకా ఏమన్నా గోడలో ఇప్పుడు ఏ మొక్కలకో కట్టుకోవాలంటే అది.
ఆ,
ఆంటీని అడిగితే ఆంటీ చెప్తున్నారన్నమాట, అలా ఏముండదమ్మా, హోమాలు చేసినప్పుడు కూడా మరి పసుపు కుంకాలు ఇవన్నీ పెట్టే ఇటుకలు అయితే హోమంలో పెడతారు. మరి హోమం అంటే కదా అలా ఏమీ ఉండదు, మనం మన చేతుల మీదుగా పసుపు కుంకాలు ఇలాంటివి కాల్చం, కానీ ఇలాంటి వాటికి మరి పెట్టాలమ్మా తప్పదని అయితే చెప్పారు. ఈ ఇటుకలన్నీ కూడా ఏం చేస్తారు తర్వాత అని అడిగితే ఏదైనా ఇంట్లో వర్క్ ఉంటుంది కదా, గోడలు కట్టే వరకు దానికైతే వాడుకుంటారు. అలా ఇంకేం లేదు ఇంట్లో పని అంతా అయిపోయింది అనుకుంటే కనుక బయట ఎక్కడైనా మొక్కలు కట్టుకోవడానికి ప్లేస్లో చెట్టుకుంటారు కదా, వాటికైనా అంచు కింద ఏదైనా కట్టేస్తారు, కానీ ఇటుకలు అయితే అలా ఉంచరు. పొయ్యి ఇటుకలే కాబట్టి తక్కువ ఉన్నాయి. అదే హోమాలు ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా ఎక్కువ ఇటుకలు వస్తాయమ్మా, సో అవన్నీ కూడా ఏదో అలా యూజ్ చేయాలని అయితే చెప్పారు. సో చూసారు కదండి, నేను ఇక్కడ పసుపు రాస్తూ ఇస్తుంటే ఆంటీ గారు అయితే మొత్తం అన్నింటికి కూడా ఇలాగా బొట్లు కూడా చూడండి గీతల్లాగా అయితే ఇటుకకి మొత్తం నాలుగు వైపులా వచ్చేలాగా మూడు గీతలు అయితే పెడుతున్నారండి. నేనైతే పసుపు రాసి ఇచ్చాను, ఆంటీ అయితే బొట్లు పెట్టారు. ఇంకొక ఆంటీ అయితే వాటర్లో నానిపై అయితే ఇచ్చేసారు. సో ఇలా ఇటుకలకైతే బొట్లు పెట్టేసాము. ఇక్కడ వచ్చేసి రూమ్స్లో నాలుగు మూలల ముగ్గులు అయితే పెడుతున్నామండి.
ఉన్నాయేమో మనం ముగ్గు వేసుకోము. ఎవరిలో దిగినా ఈ మానుకోకూడదట ముందు.
స్వస్తిక్ వెయ్యాలా? ఉమ్, అదేలే, నాలుగు మూలల ముగ్గులు వేయాలి.
నేను తీసుకోను అవి.
మేము ఇటుకలకి పసుపు రాసి బొట్లు పెట్టేలోపు చూసారు కదా, పూజా రూమ్ కూడా పూలదండలు అయితే కట్టేశారు. ఆంటీ అయితే నాలుగు మూలలా కూడా ప్రతి రూమ్కి ముగ్గులు అయితే వేస్తుందండి. గృహప్రవేశానికి ముందుగానే హౌస్ క్లీన్ చేశాక ఇలా నాలుగు మూలలా ఖచ్చితంగా ముగ్గు అయితే పెట్టాలంట. పూజా రూమ్ కాబట్టి స్వస్తికులు అయితే వేసిందండి. మనం నార్మల్గా రూమ్స్లో కట్ట పద్మమో లేకుంటే నార్మల్గా ఏదో చిన్న చిన్న ముగ్గులు అయితే వరిపిండితోటే వేసుకోవాలంటండి.
అలాగే గడపకు కూడా పసుపు రాస్తుంది. గడపకి ఎప్పుడు కూడా తెలిసిందే కదా, పసుపు కుంకుమ గంధం ఏం పెట్టినా కూడా లోపల వైపు నుంచి అలంకరణ అయితే చేయాలండి. సో ఇంకా పూజా రూమ్ గడపకైతే ఫస్ట్ పసుపు రాసేస్తుంది ఆంటీ. ఆంటీ పసుపు రాసిన తర్వాత నేనైతే కుంకుమ బొట్లు అయితే పెట్టేశాము. ఇంకా వరిపిండితో పైన ముగ్గులు అయితే వేద్దాం అనుకున్నామండి. కానీ ఇంకా గృహప్రవేశం టైంలో అందరూ తిరుగుతూ ఉంటారు కదా, శారీస్తో ఇంకా అటు ఇటు తగిలించేస్తే ముగ్గులన్నీ పోతాయి అన్నట్టుగా మేము ఏం చేసామంటే ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మన దగ్గర డిజైన్ బాక్సులు ఉంటున్నాయి కదా, వాటిలో ఉన్న బుజ్జి కృష్ణుడి పాదాలు ఒక బాక్సు, నెక్స్ట్ దీపం లాంటిది ఉన్నది ఒక బాక్స్ అయితే తీసుకొచ్చింది. వాటిలో అయితే వేసాం. మేము అలా వీడియో షూట్ చేస్తున్నాం అనేసి మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్యలు ఇద్దరికి వాళ్ళ మేనల్లుడికి వీడియో అయితే షూట్ చేసిందండి. వాళ్ళు బయట ఉండి మొత్తం అంతా కూడా డెకరేషన్ అంతా చేయిస్తున్నారు. మరి వాళ్ళు లోపలికి రాకూడదు కదా, హౌస్ కడిగేశారు కాబట్టి. వాళ్ళ పెద్ద అన్నయ్య అయితే రావచ్చు, వాళ్ళ సొంత అన్నయ్య వాళ్ళ అబ్బాయి అయితే రాకూడదు కదా. వాళ్ళు బయట ఉంటే మా ఫ్రెండ్ నాకు వీడియో షూట్ చేయని చెప్తే వాళ్ళు కూడా అలా ఒక క్లిప్పింగ్ వీడియో షూట్ చేసింది. ఇక్కడ ఆంటీ కుంకుమ బొట్లు పెడుతుంటే నేనైతే వరిపిండి బొట్లు అయితే పెడుతున్నానండి. ఇలా గడప యువతల వైపు అంతా కూడా చక్కగా ఒక బొట్టు వరిపిండి ఒక బొట్టు కుంకుమతో పెట్టాము. చాలా నిండుగా అనిపించిందండి. ఇవన్నీ కూడా పాలిష్ గడపలు కదా, పసుపు అంతగా కనిపించటం లేదు పాలిష్ చేసేయటం వల్ల. నార్మల్గా ఎల్లో కలర్ వేసిన గడపలకైతే నీట్గా కనిపిస్తుంది కదా. అయినప్పటికీ కూడా ఆంటీ అవి తెచ్చిందని చెప్పాను కదా డిజైన్ బాక్స్లో, వాటితో వేసిన తర్వాత నిండుగా కనిపించిందండి. కొత్త ఇంటి గృహప్రవేశానికి ఖచ్చితంగా ప్రతి గుమ్మానికి కూడా పసుపు రాసి ఇలా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టి వరిపిండితో ముగ్గులు అయితే పెట్టాలండి. సో మామిడి తోరణాలు, పూలదండలు ఇంక ఇవన్నీ కూడా మన వీలుని బట్టి ఎంత అలంకరణ చేయగలిగితే అంత అందంగా అలంకరించుకోవాలంటండి. ఆ రోజు నైటు సత్యనారాయణ స్వామి వారి వ్రతంలో పూజారి గారు ప్రతి దాని గురించి వివరించారండి. నిజంగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఆ రోజైతే వీడియో అంతగా షూట్ చేయలేదు కానీ కానీ లైవ్ అయినా ఇవ్వవలసిందే అనేసి అనిపించిందండి. ఎందుకంటే పూజారి గారు ప్రతి దాని గురించి వివరిస్తూ ఎంత బాగా చెప్పారోనండి. ఎందుకంటే ఈ పూలదండలేంటి, మామిడి తోరణాలేంటి, ఇలా గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టడం ఏంటి, ఇవన్నీ కూడా ఎందుకు చెయ్యాలి, కొత్త ఇంట్లోకి అడుగు పెట్టే ముందు గుమ్మం దగ్గరే గుమ్మడికాయ ఎందుకు కొట్టాలి, అది కూడా మంచి గుమ్మడికాయలో సున్నం వాటర్ వేసి పసుపు వేసి అది ఎరుపుగా చేసిందే ఎందుకు కొట్టాలి, దానిపైన కర్పూరం ఎందుకు వెలిగించాలి, ఇవన్నీ కూడా ఎంత వివరంగా చెప్పారోనండి. అవన్నీ కూడా నేను విన్నాను కదా, నాకు గుర్తున్నంత వరకు కూడా రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. సో ఈ వీడియో ఇప్పటికే చాలా లెంతీగా ఉంది కదా, అందుకే ఇంకా ఈ వీడియోలో అయితే వాటి గురించి ఏది షేర్ చేయటం లేదు. కానీ ఆ రోజు నాకు వ్రతం అంతా అయిపోయాక ఐడియా వచ్చిందండి, అయ్యో పూజారి గారు చెప్పేటప్పుడు వీడియో షూట్ చేయలేనప్పటికీ ఆ రోజు లైవ్ ఆన్ చేసి ఎవరికైనా మొబైల్ ఇచ్చినా సరిపోనండి. ఎందుకంటే నేను సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం చేసే దగ్గర ఉండిపోయాను. బయటికి మాటలు వినిపిస్తున్నాయి కానీ లోపలికి వెళ్ళి వీడియో షూట్ చేయలేను, ఎందుకంటే బయట ఉన్నాను కదా.
సో అక్కడికి చాలా వరకు అయిపోయిన తర్వాత వెళ్ళినప్పటికీ కూడా ఇంక అప్పుడైనా లైవ్ ఇవ్వవలసిందండి. ఎందుకంటే అలాంటివి మనం వినాలి, వినటం వల్ల మనకు తెలియనివి చాలా తెలుసుకుంటాము. సో అలా లైవ్ ఇచ్చినట్లయితే అది నా ఛానల్లో ఎప్పటికీ అలా ఉండిపోను కదండి. ఎప్పుడైనా మనకి వినాలనిపించినా, ఏదైనా తెలుసుకోవాలనిపించినా ఆ వీడియో ఉంటే చూసుకోవచ్చు కదా అనిపించిందండి. సో అంటే ఒక్క గుమ్మడికాయ గురించే కాదులేండి, ఒక హౌస్ కట్టుకుంటే అందులోకి ఆవుని దూడిని ఫస్ట్ ఎందుకు దాటించాలి, ఎన్ని అంతస్తులు బిల్డింగ్ కట్టుకున్నప్పటికీ కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే హోమాలు, వ్రతాలు, పూజలు ఫస్ట్ ఎందుకు చెయ్యాలి, అవన్నీ కూడా చాలా చక్కగా వివరించారండి. ఒక దాని గురించి అని ఏం చెప్తాంలేండి. ఆడబడుచు చేత పాలు ఎందుకు పొంగించాలి, ఆడబడుచు కంటా కూడా ఇంటి యజమానురాలే ఎందుకు పొయ్యే రాజేయాలి, ఇవన్నీ కూడా చాలా వివరించారు. సో అవన్నీ నాకు గుర్తున్నంత వరకు రేపు మీతో షేర్ చేసుకుంటాను రేపటి వీడియోలో. ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.